భీమవరంలో డబుల్ కేసు ఒక రకమైన ఆందోళనని కలిగిస్తూ ఉంది. అసలు వాళ్ళిద్దరూ ఎలా చనిపోయారు, ఎవరు చంపారు, ఇంత దారుణంగా కత్తులతో దాడి చేసి విచక్షణ రహితంగా చేసిన తీరైతే కనిపిస్తూ ఉంది. మరి చేసిన హంతకుడే పోలీసులకి ఫోన్ చేసి 112కి ఫోన్ చేసి నేనే వాళ్ళని, నాకు చాలా భయంగా ఉంది, భయం వేసేస్తుంది, మీరు త్వరగా రండి అంటూ ఫోన్ చేశాడు. ఇది అసలు ఒక రకంగా ఆందోళన కలిగించింది. ఆ చేసినప్పుడు ఆయనే ఫోన్ చేయడము, ఆ ఫోన్లో ఆయన మాట్లాడిన తీరు, ఇవన్నీ చూసుకుంటే పోలీసులకి మాత్రం ఒక రకంగా ఏదో మానసిక పరిస్థితిలో ఉన్నాడు, తర్వాత షాక్కి గురయ్యాడా, లేదు ముందే అట్లా ఉన్నాడా, ఆ మానసిక పరిస్థితి ఏమైనా బాగాలేదా, అసలు ఏ రకంగా ఇద్దరిని అని చెప్తూ ఉన్నాడని చెప్పేసి అయితే మాత్రం వాళ్ళకి ఆ పోలీసులకు ఒకేసారి గుండె దడేల మంది వాళ్ళు వెంటనే కూడాను అసలు ఎక్కడ ఏంటి అని చెప్పేసి అతని డీటెయిల్స్ అన్ని క్లియర్గా చెప్పాడు ఆయన. పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram లో నేను ఉన్నాను, నా పేరు గునుగుపూడి శ్రీనివాసు, నేను నా తమ్ముణ్ణి నా తల్లిని ఇద్దరిని కూడా నేను కత్తితో పొడిచి నాకు చాలా భయం వేస్తూ ఉంది, వాళ్ళు మళ్ళా లేస్తారేమో అని త్వరగా రండి మీరు అని చెప్పేసి ఫోన్ చేశాడు. ఎంత విచిత్రంగా ఉంది ఈ కేసు అసలు నిజంగా. ఆ ఫోన్ చేసిన విషయం కూడా మరి పోలీసులకే ఫోన్ చేశాడు, ఇంకా ఇతర ఫ్రెండ్స్కి కూడా ఎవరికైనా చేశాడా అన్నదైతే ఒక వార్త హల్చల్ అవుతూ ఉంది. బట్ ఎనీవే ఆ యువకుడైతే మాత్రము మరి దీనిలోన ఆ తల్లి గునుగుపూడి మహాలక్ష్మి అలాగే తమ్ముడు గునుగుపూడి రవితేజలను ఇద్దరినీ కూడా తానే చేయడము, చేసి భయపడుతున్నాను అని చెప్పడం కూడా ఇందులో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అయితే ఎందుకు భయపడుతున్నాడు, ఏదైనా షాక్కి గురయ్యాడా అనే విషయం ఆ కోణంలోని దర్యాప్తు చేస్తే ఆ వ్యక్తి ఏం చెప్తున్నాడనంటే, గత 18 సంవత్సరాలుగా నన్ను తీవ్ర స్థాయిలోనే వాళ్ళిద్దరూ వేధిస్తూ ఉన్నారు, వాళ్ళు మనుషులు కాదు, మీరు మనుషులు అనుకుంటున్నారు, వాళ్ళు మనిషి రూపంలో ఉన్న దయ్యాలు, వాళ్ళు వాళ్ళ లోపల దయ్యాలు ఉన్నాయి, ఇన్ని రోజులు నేను వాళ్ళు మనుషులు అనుకున్నాను కానీ 18 సంవత్సరాలుగా నన్ను దయ్యాల్లా పీక్కు తింటూ ప్రతి విషయంలో నన్ను వేధిస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా మీరు ఏదైనా మాట్లాడితే వాళ్ళకి తెలిసిపోతుంది, మీ మనసులో ఏ విషయం అనుకుంటున్నారో ఆ విషయం వాళ్ళకి తెలిసిపోతుంది, ఆ పని మొత్తం చెడగొట్టేస్తారు, మిమ్మల్ని ఆ పని చెయ్యనివ్వరు. సో ప్రతి విషయం కూడా మనం ఏం మాట్లాడుకున్నా వాళ్ళకి ముందే వాళ్ళ అమ్మకి తమ్ముడికి తెలిసిపోతుంది. ఈ రకంగానే నన్ను 18 ఏళ్ళుగా టార్చర్ చేసి నాకు నరకం చూపించారు అని చెప్పి చెప్తూ ఉన్నాడు అబ్బాయి. అయితే ఒక రకంగా చూడ్డానికి మాత్రం హైటు వెయిట్ అన్ని ఫిట్నెస్ పర్ఫెక్ట్గానే కనిపిస్తూ ఉన్నాడు. కాకపోతే మెంటల్గా ఏదైనా డిజార్డర్ ముందు నుంచే ఉందా లేకపోతే అది ఇప్పుడే వచ్చిందా అన్నదైతే అర్థం కావడం లేదు. బట్ ఏదైనా కూడాను ఒక రకమైన ఏదో వేదనకి గురయ్యాడు, ఏదో టార్చర్కి గురయ్యాడు అబ్బాయి అన్నదైతే మాత్రం ఇందులో అర్థమవుతోంది అని చెప్పేసి పోలీసులు ఈ కేసులో తెలియజేయడం జరిగింది. మరి దయ్యాలు అని ఎందుకు మెన్షన్ చేస్తూ ఉన్నాడు ఈ అబ్బాయి? ఈ వీడియో అయితే మాత్రం పూర్తి స్థాయిలోన ఆ పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మొత్తం కూడా వైరల్ అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడాను దయ్యాలు దయ్యాలు అని మెన్షన్ చేస్తూ ఉన్నాడు. అసలు ఏంటి అని చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నట్లుగా తెలుస్తుంది దీనిలోనే. మరి ఆ వ్యక్తి అయితే మాత్రము పూర్తిగా ఆ ఫొటోస్లో కూడా మనము ఫోటోలో చూసుకోవచ్చు.
ఒక అంటే సైకలాజికల్గా ఏదో ప్రాబ్లం ఉందన్నట్టుగా కనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా మరి ఇప్పుడే అలా ఉన్నాడా, ముందర నుంచి అట్లా ఉన్నాడా అన్నది ఒక రకంగా అనుమానం. మరి మానసిక నిపుణులు మాత్రమే ఈ విషయాన్ని తేల్చగలరు అనేది అయితే అర్థమవుతుంది. మరి ఈ కేసుకు సంబంధించి దర్యాప్తునైతే కొనసాగిస్తూ ఉన్నారు. మరి ఈ గునిగిపూడి శ్రీనివాస్ అనే వ్యక్తి చేసిన వ్యాఖ్యలను బట్టి మాత్రం మానసిక పరిస్థితి బాగా లేనట్టుగానే తెలుస్తుంది. అయితే వీళ్ళు భీమవరం సుంకర పద్దయ్య వీధిలోని నివాసం ఉంటూ ఉన్నారు. గునిగిపూడి శ్రీనివాస్ తెల్లవారుజామున తల్లిని తండ్రిని కూడాను కత్తితో నరికి హత్య చేసేశాడు. చేసేసిన తర్వాత కూడా దయ్యాలు దయ్యాలు అంటే ఇప్పటికీ కూడా ఆయన అదే భ్రమలో ఉన్నాడు. దయ్యాలు దయ్యాలు అంటే 18 సంవత్సరాలుగా వేధిస్తూ ఉంటే ఆ వ్యక్తి ఇప్పటి వరకు ఎవరికి ఎందుకు ఎలాంటి కంప్లైంట్ చేయలేదు? 18 సంవత్సరాలు ఎలా వెయిట్ చేశాడు? ఎందుకు వెయిట్ చేశాడు అసలు 18 సంవత్సరాల నుంచి అని అంటే అసలు అబ్బాయి ఏజ్ ఎంత ఉండి ఉంటుంది అప్పటికి అనేది ఇవన్నీ కూడా పోలీసులు ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కొంతమందికి ఒక ఫోబియాస్ లాంటివి ఉంటూ ఉంటాయి, లేనివి ఉన్నట్టు లేదు వాళ్ళని ఎవరైనా వేధిస్తే వాళ్ళకు ఒక దయ్యాల రూపంలోనో ఒక ఆత్మల రూపంలోనో వాళ్ళు మానసికంగా వేధిస్తున్న ఒక ఫోబియాలకు గురైన వాళ్ళు కూడా ఇలా ప్రవర్తిస్తూ ఉంటారు అని చెప్పేసి మానసిక నిపుణులు అనేక సార్లు హెచ్చరిస్తూ ఉన్నారు. మరి ఈ వ్యక్తి అయితే మాత్రం ఈ రకంగా వాళ్ళని దయ్యాలు అన్న పేరుతో మాత్రం హత్య చేయడం అయితే ఈ కేసులో మనకి కనిపిస్తూ ఉంది. మరి దీని వెనుక ఇంకేదైనా కుట్రకోణం ఉందా? నిజంగానే మానసిక పరిస్థితి బాగాలేదా? వాళ్ళిద్దరూ ఏ రకంగా వేధించారో అన్నదైతే మాత్రం మరి ఇద్దరు మృతి చెందారు కాబట్టి మరి ఇతర బంధువులతో ఎప్పుడైనా ఆయన షేర్ చేసుకున్నాడా, ఫ్రెండ్స్తో కానీ ఎప్పుడైనా షేర్ చేసుకున్నాడా, ఈ విషయాలన్నీ అయితే మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అయితే కేసు దర్యాప్తు చేసుకుని పోలీసులు ఈ కేసుకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా సేకరించే పనిలో అయితే పడ్డారు. మరి చూడ్డానికి అయితే మాత్రం కాస్త ఆ అబ్బాయి పోస్చర్ అదంతా కూడా అంటే కత్తి పట్టుకొని ఉన్నాడు, కాస్త భయానకంగానే ఉంది. ఉన్న ప్రాంతంలో కూడా వాళ్ళు కూడా ఆందోళనను వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఎప్పుడైనా ఇతన్ని ఎప్పుడైనా ఇలా చూసారా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు? ఇలా ఎప్పుడైనా ఆయన మా అమ్మ తమ్ముడు దయ్యాలు, వీళ్ళు మనుషులు కాదు, వీళ్ళు ఏం మాట్లాడుకున్నా ముందరే తెలిసిపోతుంది, ఏం మాట్లాడుకున్నా పనిని చెడగొట్టేస్తారు, చెయ్యనివ్వరు అని చెప్పేసి అంటే ఒక రకమైన మరి ఏమైనా తనకి కావాల్సిన సపోర్ట్ అందకపోవడంతో అలా ఏమైనా మెంటల్లీ డిజార్డర్ డిస్టర్బ్ అయ్యి అలా మానసిక పరిస్థితికి ఏమైనా దారి తీసిందా అనే కోణంలో కూడా బంధువుల నుంచి కూడా డీటెయిల్స్ తీసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో ఈ కేసులోని డీటెయిల్స్ అయితే రావాల్సి ఉంది. సో ఏదైనా కూడా ఇంట్లో ఉన్నవారైనా కూడాను మానసిక పరిస్థితి కనుక ఏమైనా కాస్త తేడాగా ఉంటే ఇంకా ఇబ్బంది పెట్టకుండాను మానసిక నిపుణులకు చూపించడము, లేదా వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఆ పనిలో కాస్త మనం అప్రమత్తంగా కనిపెట్టుకుంటూ ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ అనేది అయితే ఈ విషయంలో తెలుస్తుంది. ఎందుకంటే నిర్దాక్షిణ్యంగా తెల్లవారుజామున ఇద్దరిని విచక్షణ రహితంగా పొడిచి చంపేశాడు అని అంటే అది ఎవరికైనా ఎదురుకావచ్చు. మన ఇంట్లో మనుషులే కదా, బాగానే ఉన్నారు కదా అని అనుకుంటాం. బట్ ఇట్లాగని జరిగిందంటే మాత్రం ఇలా మరణించాల్సి వస్తుంది. బట్